Super star Mahesh Babu, icon star Allu Arjun ఇద్దరూ ఒక్కసారిగా బాక్సాఫీస్ బరిలోకి వస్తే, 2027లో ఇద్దరి సినిమాలు ఒకేసారి రిలీజ్ అయితే ఇది పక్కా ఇండియన్ సినిమా హిస్టరీలోని అతి పెద్ద క్లాష్ అవుతుంది. ఇక ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్న లేటెస్ట్ అప్డేట్స్ విన్నాక ఫ్యాన్స్ ఉత్సాహం మామూలుగా లేదండి. అయితే అసలు ఏం జరుగుతోంది? వీడియో చివరి వరకు చూడండి. చూసే ముందు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ అండ్ షేర్ చేయండి. సరే, ఇప్పుడు డీటెయిల్స్ చూద్దాం. SSMB29 most awaited Indian cinema అనడంలో అతిశయోక్తి లేదు. డైరెక్టర్ రాజమౌళి అంటేనే పాన్ వరల్డ్ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఇక అడ్వెంచర్ థ్రిల్లర్ జానర్ అంటే ఇండియాలోనే ఫస్ట్ టైం. ఇంకా అలాంటి జానర్ సినిమా రాజమౌళి లాంటి డైరెక్టర్ చేతిలో పడితే, మహేష్ బాబు లాంటి క్యూట్ హీరో దొరికితే వామ్మో, ఆ ఊహే అద్దిరిపోయింది. ఈ సినిమా ఇప్పటికే షూటింగ్ ఓ భాగం పూర్తయింది. ప్రస్తుతం విదేశాల్లో సూపర్ గ్రాండ్ స్కేల్లో జరుగుతోంది అని సమాచారం. రాజమౌళి కెమెరాలో మహేష్ బాబు లుక్ ఎలా ఉంటుంది అన్న క్వశ్చన్ ఇప్పటి నుంచే చాలా ఉత్కంఠ రేకెత్తిస్తోంది. Exotic locations, world class action, Hollywood technical teams అన్నీ ఈ ప్రాజెక్ట్లో స్పెషల్. 2027లో రిలీజ్ కావడం ఖాయమన్నది ఇప్పటికే మూవీ టీం ఫిక్స్ అయిందని సమాచారం. అంటే ఈ సినిమా ఓ రేంజ్లో బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తుందన్నమాట. మరోవైపు పుష్ప 2 తర్వాత త్రివిక్రమ్తో సినిమా చేయాల్సిన బన్నీ 22వ సినిమా సడన్ గా జవాన్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన డైరెక్టర్ అట్లీతో జతకట్టారు. ఇక అల్లు అర్జున్ 22 సన్ పిక్చర్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. అలాగే బన్నీ ఈ సినిమాలో మల్టిపుల్ రోల్స్ చేస్తున్నాడని రూమర్స్ అయితే ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పటికే లుక్ టెస్ట్ ఇంటర్నేషనల్ స్టూడియోస్లో పూర్తయ్యాయి. హీరోయిన్గా కల్కి తర్వాత దీపికా పదుకొనే చేస్తున్న రెండో డైరెక్ట్ సినిమా. గ్లోబల్ అపీరియన్స్ కోసం షూట్ స్టైల్, టెక్నికల్ టీమ్ అన్ని నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారు. బన్నీ అండ్ అట్లీ కాంబినేషన్ అంటే మాస్ ప్లస్ ఎమోషన్ బ్లాక్ బస్టర్ ఖాయం. ఇది కూడా 2026 చివరన లేదా 2027 ఆరంభంలోనే రిలీజ్ చేయాలని మొదట అనుకున్నారు. ఇప్పుడు వినిపిస్తున్న హాట్ రూమర్ ఏంటంటే SSMB29 Mahesh Babu Rajamouli cinema 2027 సమ్మర్లో వస్తున్నారని మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ 22 అల్లు అర్జున్ అట్లీ సినిమా కూడా ఇదే సమ్మర్లో రావచ్చని స్ట్రాంగ్ బజ్ ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. అంటే 2027 సమ్మర్ మహేష్ వర్సెస్ బన్నీ అన్నమాట. ఒకవైపు గ్లోబల్ రేంజ్లో షూటింగ్ అవుతున్న మహేష్ బాబు సినిమా, మరోవైపు మాస్ ఎమోషన్స్తో అట్లీ బన్నీ కాంబో. ఇది పక్కా ఇండియన్ సినిమా హిస్టరీలోనే బిగ్గెస్ట్ క్లాష్ అవ్వడంలో అనుమానమే లేదు.
ఇక ఈ రెండు సినిమాలు ఒకేసారి వస్తే బాక్సాఫీస్ వద్ద సునామీ పక్కాగా కనిపిస్తుంది. సౌత్ ఇండియా మాత్రమే కాదు, బాలీవుడ్ అండ్ ఓవర్సీస్ కూడా ఫుల్ ఫోకస్ ఈ రెండు సినిమాలపైనే ఉంది. ఇది సాధారణ క్లాష్ కాదు, పక్కా సునామీ అని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఫ్యాన్స్ అయితే సై అంటే సై అంటూ ఇప్పటి నుంచే పూనకాలు పూనుతున్నారు. ఇక బిజినెస్ ప్రాస్పెక్టివ్లో distributors, theatre owners, OTT platforms అందరికీ ఇది గోల్డెన్ పీరియడ్ అవుతుంది అనడంలో సందేహమే అక్కర్లేదు. మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే మా హీరోని రాజమౌళి స్టైల్లో చూడడానికి 2027 వరకు ఆగగలమా అని తలలు పట్టేసుకుంటున్నారు. ఇక బన్నీ ఆర్మీ అయితే పుష్ప 2 తర్వాత తగ్గేదేలే అంటూ వస్తున్న బన్నీ 22తో ఖచ్చితంగా ఇండస్ట్రీ షేక్ అవుతుందని అంటున్నారు. ఆల్రెడీ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్ స్టార్ట్ అయిపోయింది. #SSMB29 vs #AA22 అన్న హ్యాష్ ట్యాగ్స్ ట్రెండింగ్లోకి వచ్చే రోజులు ఇంకా ఎంతో దూరంలో లేవు అని ఫ్యాన్స్ అంటున్నారు. ఇప్పుడున్న బజ్ నిజమైతే 2027 సమ్మర్లో రెండు సినిమాలు ఒకేసారి రావడం పక్కా. అలా వస్తే మాత్రం ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్ మధ్య క్లాష్ జరిగే అవకాశం ఉంది. రెండు సినిమాల్లో ఎవరు షిఫ్ట్ కాకపోయినా ఇది క్లాష్ ఆఫ్ టైటాన్ అవ్వడం మాత్రం పక్కా. ఒకవేళ రెండు సినిమాల్లో ఎవరో ఒకరు డేట్ మార్చితే మాత్రం బ్యాక్ టు బ్యాక్ సెలబ్రేషన్స్ అవుతాయి. ఒకవేళ ఇది రూమర్ కాకుండా 2027లో రెండు సినిమాలు వస్తే మాత్రం ఇండియన్ సినిమా వరల్డ్ రికార్డ్స్ తిరగరాయడం పక్కా. ఒకవైపు Rajamouli and Mahesh Babu global adventure, మరోవైపు Atlee and Bunny pan India mass blockbuster. ఇది నిజంగా ప్రళయం లాంటిదే. మరి మీరు చెప్పండి ఫ్రెండ్స్, 2027లో ఎవరు గెలుస్తారు? మహేష్ రాజమౌళి కాంబోనా లేక బన్నీ అట్లీ మాస్ ట్రీట్మెంటా? కింద కామెంట్స్లో ఫుల్ ఫైర్ రిప్లై ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.